అరే రాజు రారా బెసాలే.
మహేష్ గారు, మంచు ఫ్యామిలీ ఎలాగైతే ఎప్పటికప్పుడు మేమర్స్ కి మంచి స్టఫ్ ఇస్తుందో,
చెప్పు. Uncle, to answer your question, we are not normal people, uncle.
అదే తరహాలో మన మెగా ఫ్యామిలీ సెకండ్ ప్లేస్ లో ఉంది అని అంటున్నారు. అసలు ఎందుకు ఇప్పుడు ఇదంతా ఇంత ట్రెండ్ అవుతుంది అంటే మన చిరంజీవి గారు అన్న ఒక్క డైలాగు వావ్,
ఇందువదన కుందరదన మందగమన మధుర వచన వావ్.
నిజంగా బాంబ్ బ్లాస్టర్ అని అనాలి నిజంగా. నాగార్జున గారిది సినిమా రిలీజ్ అయింది అండ్ సక్సెస్ మీట్ కూడా మరి చిరంజీవి గారిని పిలిచారు. మీకు బాగా నచ్చిన చిరంజీవి గారి డైలాగ్ ఏంటి అంటూ మేమర్స్ ట్రోల్స్ చేస్తున్నారు.
ఆయన నేను కౌగులించుకున్నప్పుడు నాకు అనిపించింది, ఇందువదన కుందరదన మందగమన మధుర వచన వావ్.
మీరు చూసారా అసలు ఆ ఇంటర్వ్యూలో చిరంజీవి గారు అన్న మాటలు కావచ్చు, లేకుంటే
ఇంటర్వ్యూ వేరు, అది స్టేజ్ మీద కుబేర స్టేజ్ మీద అది.
స్టేజ్ మీద, అవును సక్సెస్ మీట్, అవును
ఆ చూసాం, అది బాగుంది చాలా. అంటే ఇంతకు ముందు ఆయన ఎప్పుడు ఎక్కడ స్టేజ్ మీద పబ్లిక్ ఫంక్షన్స్ లో కానీ ఎక్కడ చూడని ఒక వెరైటీ యాటిట్యూడ్, బాడీ లాంగ్వేజ్ చూసాం మనం.
బాగుందా? అంటే నైన్టీ తాగొచ్చాడు అని అనేసి ట్రోల్ చేస్తున్నారు.
మీరు తాగొచ్చారు కదా.
అయితే ఏంటంటే ఇప్పుడు
నిజమే అంటారు. అంటే చూస్తున్న వాళ్ళు కూడా ఈ నడక చూడండి, ఈ మాట చూడండి,
స్టైల్ మారింది, నా నడక మారింది, నా మాట మారింది, నా రూటు మారింది.
కారు దిగిన దగ్గర నుంచి చూసాం, కారు దిగిన దగ్గర నుంచే నడక గానీ, పక్కన ఎవరన్నా ఉన్న వాళ్ళని పలకరించడం కానీ ఆ విధానం, స్టేజ్ మీద ఆ మాట్లాడే తీరు చూస్తే బాడీ లాంగ్వేజ్ అయితే క్లియర్ గా అట్లా ఉంది, మాట తీరు కూడా అట్లానే ఉంది.
అవును
నేను ఆ మాట అను, నేను అనను, కానీ అనుకుంటాను అంతే, పైగా మాత్రం నేను అనను.
నైన్టీ అని చెప్పలేం కానీ అది ఎంతైనా అవచ్చు, అంటే నైన్
ఎంతైనా అవ్వచ్చు అంటారా?
కొడితే కొట్టాలిరా ఫుల్ కొట్టాలి, తాగితే తాగాలిరా తప్పటాగాలి.
సరే, ఇప్పుడు మెగా ఫ్యామిలీ విషయానికి మాట్లాడితే గనక ఓ పక్కన చిరంజీవి గారు, ఇంకో పక్కన నాగబాబు గారు, ఇంకో పక్కన చూసుకుంటే మన పవన్ కళ్యాణ్ గారు. పాలిటిక్స్ కి సంబంధించి అయితే మన పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు రెడీగా ఉంటారు మేమర్స్ కి మంచి స్టఫ్ ఇవ్వడానికి. ఇటు పక్క నాగబాబు గారేమో పాపం తనకి సంబంధం ఉన్నా లేకపోయినా నిహారిక విషయంలో ఏదో ఒక మాట్లాడతారు, వెంటనే మేమర్స్ వెంటనే మీమ్స్ వేసుకుంటారు. ఇక ఇప్పుడు చిరంజీవి గారు నిజం చెప్పాలంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ వరకు కూడా ఎక్కడ కూడా ఎటువంటి మీమ్స్ కూడా లేవు. బట్ ఎప్పుడైతే చిరంజీవి గారు ఈ మధ్య కాలంలో టూ త్రీ ఇయర్స్ నుంచి బాగా ట్రోల్ అవుతున్నారు. ఏ ఆడియో ఫంక్షన్ కి వెళ్ళినా ఏదో ఒక క్లిప్ తీసుకోవడం, ఖచ్చితంగా దాన్ని ట్రోల్ చేయడం. ఎందుకంటారు అంటే మెగా ఫ్యాన్స్ మరీ అంత ఇష్టంతో ఉన్నారంటారా, ఉడుకు
ఆ, ఫస్ట్ నేను నాగబాబు ఒక్కడు మాత్రం ఆ ట్వీట్లు చేయటం వాటిల్లో బాగా ట్రోల్ అవుతాడు.
అవును
అది దాంతో వీడియోలు కొన్ని పెడతాడు, దాని కౌంటర్లు బాగా వేసేవాళ్ళు.
అవును ఉమ్,
తర్వాత ఇక పవన్ కళ్యాణ్ ఏంటంటే ఇక ఈ ఎలక్షన్ దీనిలో రాజకీయాలు దీని తాగదు, దాన్ని బట్టి వాళ్ళు మీమ్స్ చేయటం అవి.
ఉమ్, ఉమ్,
ఎప్పుడు చిరంజీవి అయితే ఇంతకు ముందు ఎప్పుడు లేదు ఇలా.
అవును
కానీ ఈ మధ్య కాలంలో ఎందుకు ఆయన ఎక్కడ స్టేజ్ మీద ఎక్కినా ఏది చేసినా కానీ ఇట్లా మీమ్స్ గురవుతున్నా అంటే అంటే సుచి లీక్స్ లాగా ఈయన ముందు ముందే కొన్ని లీక్ చేసేస్తున్నాడు సినిమాకి సంబంధించి. ఆచార్య మూవీకి అయితే టైటిల్ పెట్టక ముందే స్టేజ్ మీద నుంచి టైటిల్ చెప్పేశాడు ఆయన.
అండ్ ఇంకోటి ఆ ఆ మధ్య కాలంలో ఒక six months back eight months back stage మీదకి వెళ్ళి ఎరుపు మొక్కలు ఎడతారు కదా ఏదో సంథింగ్ అయినా ఒక అది బూత్ అన్నట్టుగానే ఇంచుమించు ఆ టైప్ లోనే ట్రోల్ అయింది.
అప్పటికి అనౌన్స్ చేయలే అన్నాడు, వినబడింది.
ఆ
అది ఇప్పటికీ మీమ్స్ లో వాడుతున్నాడు కదా, ఆ మాట అన్నాడు.
ఇప్పటికీ వాడుతున్నారు. అవును. ఉమ్,
కాదే అది ఆ ఫ్లోలో ఎందుకు అనాల్సి వచ్చింది అంటే అట్లా డైరెక్ట్ గా అట్లా బూత్ మాట్లాడకపోయినా ఆ అర్థం వచ్చేటట్టే ఆయన అన్నాడు.
ఉమ్,
అది డైరెక్ట్ గా చాలా మందికి మనం డైరెక్ట్ సడన్ గా ఇంటే అలానే వినపడుతుంది.
ఉమ్.
ఆ మాత్రం అది సెన్స్ ఉంటుంది ఎవరికైనా మాట్లాడేప్పుడు. కానీ ఆ ఫ్లోలో ఈ మధ్య ఆయన విపరీతంగా ఆ జారిపోవటం, టంగ్ స్లిప్ అయిపోతుంది.
నోరు బాగా జారుతున్నారు అనేసి. ఉమ్, ఉమ్.
మొన్న అది విజయశాంతితో పాటు అది ఛాలెంజ్ లో ఛాలెంజ్ లో పాట పాడటం, అది అప్పుడే దానిలోనే వావ్ అని ఇప్పుడు అది ప్రతి ఒక్కడు మీమ్స్ మధ్యలో వావ్ అనేది వేయటం.
ఇందువదన కుందురదన సాంగ్ పాడి. అవును. ఆ ఉమ్,
అట్లా ఆయన ఆయన కూడా పాపం ఈ మధ్య మోహన్ బాబు స్థాయిలో ట్రోల్స్ గురవటం బిగినైంది.
ఉమ్,
కానీ ఇప్పటికైనా తేరుకొని మళ్ళీ మన మనం మోహన్ బాబు రేంజ్కి వెళ్లకుండా ఈ లోపే మనం సరిదిద్దుకొని ఇట్లా ఈ రకంగా మాట్లాడటం ఇవి చేయకుండా ఉంటే బాగుంటుంది. ఆయన ఇప్పటికైనా తెలుసుకుంటే బాగుంటుంది.
ఉమ్, నిజంగా
మెగా ఫ్యాన్స్ కంటే అభిమానులు ఎక్కువ, మోహన్ బాబు ఆ ఫ్యామిలీ వాళ్ళకన్నా. వాళ్ళు ఏంటంటే మంచి స్టఫ్ ఇస్తారు. ఇప్పుడు వీళ్ళు ఇస్తున్నారు ఆటోమేటిక్, ఈ ముగ్గురు ఇస్తున్నారు, అక్కడ ముగ్గురు ఉన్నారు ఆ ఫ్యామిలీలో.
<laughs> అవును. ఉమ్, అవును.
ఇక్కడ ఈ ముగ్గురు ఇప్పుడు మంచి స్టఫ్ ఇస్తున్నారు మీమర్స్ కి.
ఉమ్,
అది మనం ఎందుకు ట్రోల్ అవుతున్నాం లేకపోతే ఆ స్థాయికి దిగజారుతాం అనేది ఆలోచించుకొని ఇప్పటికైనా మన అంటే చిరంజీవి ఫస్ట్ నుంచి సభా మర్యాద కానీ మాట తీరు కానీ బాగుంటుంది, బాగా మాట్లాడతాడని మంచి పేరుంది.
అవును.
దాన్ని ఈ మధ్య కాలంలో కొంచెం ఇట్లా అంటే మాటలు మాట్లాడి దాన్ని పలచం చేసుకోకుండా ఇక నుంచైనా కొంచెం ఆయన సెల్ఫ్ కంట్రోల్ ఉంటే ఇట్లా ట్రోల్స్ గురవకుండా ఉంటాడు. మెగా ఫ్యాన్స్ కానీ వాళ్ళు కూడా వాళ్ళు కూడా బయటకి అన్నా కానీ వాళ్ళ బాస్ ఇట్లా అయింది ఇట్లా మాట్లాడుతున్నాడు మా బాస్ అని చెప్పి వాళ్ళకి కూడా కొంచెం అసంతృప్తి అయితే ఉంటుంది ఖచ్చితంగా.
ఉమ్,
ఎందుకంటే ఈ మీమ్స్ ఇవి ట్రోల్ చేయటం ఇవి వాళ్ళు చూస్తారు కాబట్టి ఇలా కాకుండా ఉంటే బాగుంటుంది అని వాళ్ళకి ఉంటుంది. కానీ పైకి మాత్రం ఏం చెప్పుకోలేక అనలేక ఉంటారు.
ఉమ్,
మనలాంటి వాళ్ళు ఎవరు మాట్లాడినా విమర్శ అవి చేస్తారు, కానీ వాళ్ళకి వాళ్ళకి కూడా తెలిసింది.
ఉమ్. బట్ ఏదేమైనప్పటికీ వీడియో మొత్తం మేము జస్ట్ మీమ్స్ కి రియాక్ట్ అవుతూనే చేసాము. అండ్ మెగా ఫ్యాన్స్ ఎవరు కూడా దీన్ని పర్సనల్ గా తీసుకోవద్దు, ఎందుకంటే ఇప్పటికే ఏమేమైతే మీమ్స్ వచ్చినాయో వాటికి రిలేటెడ్ గా వీడియో మాత్రమే చేసాము. బట్ ఏది ఏమైనప్పటికీ బాస్ ఎప్పుడు బాసే, అండ్ అది ఎలా ఉన్నా ఏం జరిగినప్పటికీ కూడా. అండ్ నాకు కూడా బాగా నచ్చిన మీమ్స్ కూడా కొన్ని ఉన్నాయి, అవి నేను మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, బాగా నవ్వుకున్నట్టయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ ఇంకోసారి ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా, అది కూడా ఇలాంటి ట్రోల్స్ ఏమైనా అయితే. అండ్ అప్పటి వరకు సెలవు.